ఆయన చర్యలు ఒకటి రెండు చెప్తాను మీకు. ప్రభుత్వంలో ఎందుకు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాదు, ఆయనకి ఒక వెనకాతల ఒక స్టేటస్ ఉంది. ఏంటిది? డిప్యూటీ సీఎం, ఉప ఉప ముఖ్యమంత్రి ఉంది కదా. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఈ రాష్ట్రంలో ఆయన కాకినాడకి వెళ్ళారు. రేషన్ బియ్యం మీద వచ్చి ఆయన వచ్చి మాట్లాడారు, ఇది అరికట్టాలన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ రేషన్ బియ్యం తాలూకా రవాణా, దొంగ రవాణా, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ పెరిగిందా తగ్గిందా ఒకసారి బేరీజు వేసుకోమనండి. ఎందుకు అరికట్టలేకపోయారు? మీ దానికి సంబంధించిన మంత్రి కూడా మీ పార్టీ మంత్రే కదా, మీ ఆ కోటాల్లో వాటాల్లో మీకే కదా వచ్చింది. ఎందుకు అరికట్టలేకపోయారు? మీరు మంత్రి, ప్రభుత్వం మీదే కదా, కూటమి ప్రభుత్వం. ఒకటి. రెండోది, అసలు నాకు అర్థం అవ్వట్లేదు, ఎవరికైనా అవార్డులు కానీ రివార్డులు కానీ ఇచ్చినప్పుడు పోలీసు వ్యవస్థలో పారామీటర్ ఏంటి అనేది మొన్న నాకు ఒక అభిప్రాయం, ఒక సందేహం వచ్చింది, మొన్నే వచ్చింది నాకు. అంతకుముందు వచ్చి ఓ కింద నుంచి సిఫారసు చేస్తారు, వాళ్ళు బాగుంటే వాళ్ళ నడవడిక కానీ, వాళ్ళ తాలూకు ప్రవర్తన కానీ, లేకపోతే వారి తాలూకా కేసెస్ డిటెక్టివ్ కేసుల్లో కానీ, లేకపోతే ఇంక మిగతా ఓ పది పది ఆ పారామీటర్లు బట్టి ఇస్తారు అవార్డులు కూడా. కానీ మొన్న తెలిసింది నాకు అవేవి చూడరని. ఎందుకు స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఒక డిఎస్పీని అతను పేకాట క్లబ్లో నడిపిస్తున్నాడు, అతను అవినీతి పరుడు అని చెప్పిన తర్వాత చెప్పకూడదు. చెప్పిన తర్వాత చెప్పి ఎందుకు చెప్పారు మీరు? మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు చెప్పారు. ఒక బాధ్యత గల ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది కదా. మరి ఆయనకు వచ్చి మా ప్రభుత్వం వచ్చి ఈయన మంచివాడు, ఉత్తముడు ఇదని చెప్పని ఆయనకి అవార్డు ఇచ్చింది. అయితే బాధ్యతలు ఉప ముఖ్యమంత్రి గారికి సమాచార లోపమైన ఉండాలి. సమాచార లోపం ఉన్నప్పుడు మీరు ఆ సమాచారం బయటకు మాట్లాడకుండా ఉండాలి, దాన్ని కన్ఫర్మ్ చేసుకోకుండా. లేదు మీ సమాచారం కరెక్ట్ అయితే ఆ అవార్డుని వచ్చి ఆ రివార్డుని వచ్చి బ్యా ప్రభుత్వం వెనక్కి తీసుకో.